కోట వినుత ఇంటి పేరు కోట సరే, ఆమె కోటలో జరిగిన మర్డర్ సంగతి ఏంటి? ఏడేళ్లుగా నమ్ముకుంటూ వచ్చిన డ్రైవర్ కమ్ పిఏను ఎందుకు హతమార్చింది? తప్పు చేశాడని విధుల నుండి తొలగించాక అతని లైఫ్ చాప్టర్ ని క్లోజ్ చేయడం వెనుక మతలబేంటి? అసలు వినూత దంపతుల స్కెచ్ ఏంటి?
ఇతను శ్రీనివాసులు. ఊరుగాని ఊళ్ళో హత్యకు గురయ్యాడు. ఈమె కోట వినుత. జనసేన పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. అక్కడ హత్యకి ఇక్కడ బహిష్కరణకు లింకేంటి? అసలేం జరిగింది? Srinivasulu Chennai mint police station పరిధిలోని కూవం నదిలో శవమై తేలాడు. డెడ్ బాడీ గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారమిచ్చారు. చేతిమీద ఓ పార్టీ సింబల్తో పాటు వినుత పేరు గుర్తించారు. తీగ లాగితే శ్రీకాళహస్తికి చెందిన వినుత కోట ఆమె భర్త చంద్రబాబు డొంక కదిలింది. చనిపోయింది ఇద్దరి మాజీ డ్రైవర్ శ్రీనివాసులుగా తేల్చేశారు. శ్రీకాళహస్తి మండలం బొక్క సంపాలెం గ్రామానికి చెందిన శ్రీనివాసులు గత ఏడేళ్లుగా వినుతకు నమ్మిన బంటుగా ఉన్నాడు. డ్రైవర్గా, పర్సనల్ అసిస్టెంట్గా పనిచేశాడు. కట్ చేస్తే జూన్ ఇరవై ఒకటిన వినుత దంపతులు పేపర్ ప్రకటన విడుదల చేశారు. చేసిన ద్రోహానికి శ్రీనివాసుల్ని విధుల నుంచి తొలగిస్తున్నామని, ఇకపై అతనితో తమకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. అలాగే సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశారు. విధుల నుంచి తొలగించాక శ్రీనివాసులు అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. దాదాపు పదిహేను రోజులకు శవమై తేలడం ఎన్నో అనుమానాలను తెరమీదకు తీసుకొచ్చింది. చనిపోయింది శ్రీనివాసులు, మరి చంపిందెవరు? పరిసర ప్రాంతాల్లో సీసీ ఫుటేజ్ తిరగేసిన చెన్నై పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. ఫోన్ నంబర్, లొకేషన్లు, సీడీఆర్ ఆధారంగా ఐదుగురు నిందితుల్ని అరెస్టు చేశారు. వినుత ఆమె భర్త చంద్రబాబుతో పాటు శివకుమార్, గోపి, దాసర్లను శ్రీకాళహస్తికి తీసుకెళ్లి విచారించారు. ఈ నెల ఎనిమిదిన చెన్నైలోని కూవం నది ఫోర్త్ క్రాస్లోని ఎంఎంఎస్ నగర్ హౌసింగ్ బోర్డు వెనక శ్రీనివాసుల్ని చిత్రహింసలకు గురిచేశామని అంగీకరించారు. అతను చనిపోయాడని నిర్ధారించుకుని డెడ్ బాడీని నది పరిసరాల్లో పడేసినట్టు పోలీసులకు వివరించారు.
சஸ்பீசியஸ் டெத்துன்னு போட்டு நம்ம விசாரிக்கிறோம். போஸ்ட்மார்ட்டத்தில் எது மர்டராக இருக்கிறதுக்கு வாய்ப்பு, டிசீஸ்டு யாருன்னு தெரியாது, அக்யூஸ்ட் யாருன்னு தெரியாது. அப்போ சிசிடிவிலாம் வச்சு பார்க்கும் பொழுது ஒரு சந்தேகப்படக்கூடிய ஒரு கார் வருது. அந்த காரோட நம்பர் எடுத்து அது வழியாக ட்ரேஸ் பண்ணி அந்த கார் அங்கே யார் கொண்டு வந்தாங்கன்னு பிடிக்கும் பொழுது அந்த கா இது வந்து மர்டர்னு நமக்கு தெரிய வருது.
హత్య కేసు తెరమీదకు రావడంతో వినుతను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించారు జనసేన నేతలు.
శ్రీమతి వినుత కోట ఆమె వ్యవహార శైలి గత నెల రోజులుగా పార్టీ జనసేన పార్టీకి విరుద్ధంగా, విధి విధానాలకు విరుద్ధంగా నడుచుకోవడం వలన కొంచెం పార్టీ దూరం పెట్టడం జరిగింది. చెన్నైలో ఒక మర్డర్ కేసు పైన అభియోగం జరిగి అందువలన ఆమెను జనసేన పార్టీ నుంచి బహిష్కరించడం కూడా పార్టీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
శ్రీనివాసులు హత్యపై స్పందించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ ఇది చాలా బాధాకరమని, దీన్ని రాజకీయం చేయడం సరికాదన్నారు.
వాళ్ళ మధ్య మరి ఏ ఇష్యూస్ జరిగాయి అనేది మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ ఈ హత్య జరిగిందని మాత్రం నిజంగా చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఎవరు ఎవరు హత్య చేయబడ్డా కూడా ఇది కూటమి ప్రభుత్వం ఎంకరేజ్ చేయదు.
శ్రీనివాసుల్ని చంపింది తామేనని నిందితులు అంగీకరించారు సరే, మరి కారణమేంటి? ప్రత్యర్థుల దగ్గర డబ్బు తీసుకుని తమ సమాచారం వాళ్లకు చేరవేస్తున్నాడన్న అనుమానంతోనే శ్రీనివాసుల్ని విధుల నుంచి తొలగించారా? అదే కారణంతో హతమార్చారా? ఏడేళ్లుగా నమ్మకంగా ఉన్నవాడు ఆల్ ఆఫ్ సడన్ గా ఎందుకు మారిపోయాడు? డబ్బుకి ఆశపడ్డాడా? లేదంటే హత్యకి ఇంకేదైనా బలమైన రీజన్ ఉందా? పోలీసుల విచారణలోనే నిజాలన్నీ బయటకు రావాల్సి ఉంది.